నమస్కారం మిత్రమా. మానవాళినిప్రభావితం చేసినమహానీయులు చాణక్యుడు. మన దేశ చరిత్రలో కొన్ని గొప్ప నామాలు, యుగాలను మలిచిన తత్వవేత్తలు, రాజనీతి పరులు మన ముందు నిలుస్తారు. అలాంటి మహనీయుల్లో అగ్రగణ్యుడు చాణక్యుడు. చాణక్యుడు కేవలం ఓ వ్యక్తి కాదు, ఓ తత్వం, ఓ ఉద్యమం. భారత రాజకీయ ఆర్థిక వ్యవస్థలకు గుండె చప్పుడు వలె నిలిచిన ఓ మహోన్నత చరిత్ర పురుషుడు. పూర్వం మూడు వందల డెబ్బై ఐదు ప్రాంతంలో తక్షశిలా ప్రాంతంలో జన్మించిన విష్ణుగుప్తుడు చాణక్యుడు అని ప్రాచుర్యంలోకి వచ్చాడు. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన ఆయన చిన్ననాటి నుంచే విలక్షణ బుద్ధిమంతుడు. తక్షశిల విశ్వవిద్యాలయంలో వేదాలు, తర్కం, ఆర్థిక శాస్త్రం, ధర్మశాస్త్రం వంటి అనేక విషయాల్లో ప్రావీణ్యం సంపాదించాడు. తరువాత అదే తక్షశిలలో గురువుగా విద్యాబోధన ప్రారంభించాడు. కానీ చాణక్యుడి చూపు కాలగమనాన్ని మార్చే దిశలో ఉండేది. నందవంశపు అధికారుల అక్రమాలపై చాణక్యుడు తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేశాడు. రాజ్యసభలో జరిగిన అవమానంతో ఆయన ఈ రాజవంశాన్ని నశింపచేయాలని నిశ్చయించుకున్నాడు. అది కేవలం ప్రతీకారం కాదు, అది ధర్మాన్ని నిలబెట్టే దీక్ష. ఈ సమయంలో ఆయన్ను కలిసిన చిన్నారి చంద్రగుప్తుడు అతనిలో నాయకత్వ లక్షణాలను గుర్తించి చాణక్యుడు అతనికి శిక్షణిచ్చి మౌర్య సామ్రాజ్య స్థాపకుడిగా తీర్చిదిద్దాడు. చాణక్యుని వ్యూహాల వల్ల చంద్రగుప్తుడు నందుల సామ్రాజ్యాన్ని ఓడించి భారతదేశ చరిత్రలోనే గొప్ప మౌర్య సామ్రాజ్యానికి పునాది వేశాడు. మగధ, ఢిల్లీ, గాంధార దేశాలను కలిపి ఒకటిగా చేసి సామ్రాజ్యాన్ని విస్తరించాడు. చాణక్యుడు చంద్రగుప్తునికి రాజగురువు మాత్రమే కాదు, మార్గదర్శి, తత్వవేత్త, వ్యూహకర్త. ఆయన సహకారంతోనే మౌర్య సామ్రాజ్యం రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా పటిష్టంగా నిలిచింది. చాణక్యుని గొప్పతనం ఆయన రచించిన అర్థశాస్త్రం అనే గ్రంథంలో ప్రతిబింబించింది. ఇది కేవలం ఆర్థిక గ్రంథం కాదు, ఇది పాలనా విధానం, దౌత్యం, యుద్ధ వ్యూహాలు, న్యాయ పరిపాలనపై ఒక సమగ్ర గ్రంథం. అర్థశాస్త్రంలో రాజు ఎలా ఉండాలి, ప్రజల సంక్షేమం ఎలా నిర్వహించాలి, జ్ఞానం, వ్యూహం, ధర్మం ఏ విధంగా సమన్వయం కావాలి అనే ప్రశ్నలకు సమాధానాలు ఉన్నాయి.
చాణక్యుని ఆలోచనలు రెండు వేల మూడు వందల ఏళ్ల క్రితం రాసినవైనా వాటి ప్రాసంగికత నేటికీ అలాగే ఉంది. చాణక్యుడు రాసిన మరొక గొప్ప రచన చాణక్య నీతి. ఇది జీవితాన్ని ఎలా జీవించాలి అనే దానిపై మానవాళికి మార్గదర్శి గ్రంథంగా నిలిచింది. అందులోనే కొన్ని ముఖ్యమైన సూక్తులు ఇవి. సామర్థ్యం ఉంటే దాన్ని చూపించకుండా ఉంచు, సరైన సమయంలో దాన్ని ఉపయోగించు. నైతికత లేని విద్య, విధేయత లేని ధనం, క్రమశిక్షణ లేని స్వేచ్ఛ, ఇవన్నీ నాశనానికి దారితీస్తాయి. చిన్నదై ఉన్నదే మధురంగా ఉంటుంది, గొప్పదైనది మౌనంగా ఉంటుంది. ఈ నీతులు నాయకత్వ లక్షణాలకు, సంస్కారాలకు మూల స్తంభాలుగా నిలిచాయి. చాణక్యుడు తన జీవిత కాలంలో భారత్ను ఐక్యంగా మలచిన మొదటి వ్యూహకర్త. ఆయన సిద్ధాంతాలు మాక్యవెల్లి వంటి పాశ్చాత్య తత్వవేత్తలతో పోల్చబడతాయి. ఆయన రాజకీయాన్ని కేవలం అధికారం కోసం కాదు, ప్రజా శ్రేయస్సు కోసం ఉపయోగించారు. దేశం కోసం, ధర్మం కోసం జీవించిన జీవితం చాణక్యునిది. ఈరోజు మనం నాయకులను చూస్తున్నప్పుడు పాలకులను, వ్యాపారవేత్తలను, ఆచారవేత్తలను విశ్లేషిస్తున్నప్పుడు ఒక దూరదృష్టి, ఒక విలక్షణత, ఒక ధర్మం గుర్తుకొస్తుంది. అది చాణక్యుడి రూపంలో. చాణక్యుని ఆలోచనలు శాశ్వతమైనవి. ఆయన జీవితం ఒక అనితర సాధ్యం ఆదర్శం. మిత్రమా, ఈ కథను మర్చిపోకండి. మన దేశ చరిత్రలో ఓ దీపం లాంటివాడు చాణక్యుడు. మనం కూడా అతని సిద్ధాంతాలను పాటించి జీవితాన్ని ప్రామాణికంగా, ధైర్యంగా ముందుకు తీసుకువెళ్ళాలి. చాణక్యుడు ఓ వ్యక్తి కాదు, ఓ విశాలత. ఆయన కలలు కంటూ నిలిచాడు, కానీ తన కోసం కాదు, దేశం కోసం. ఒక సామాన్య బ్రాహ్మణుడిగా ప్రారంభమైన జీవితం భారతదేశానికి తొలి ఐక్య రాజ్యాన్ని అందించిన చరిత్ర పురుషుడిగా మారింది. అవమానాన్ని ఆశీర్వాదంగా మార్చుకున్న ధైర్యవంతుడు, విజయం ఎలా సాధించాలో చెప్పిన తత్వవేత్త, సమాజ నిర్మాణానికి గుండె బలంగా నిలిచిన వ్యూహకర్త అదే మన చాణక్యుడు. ఆయన రాసిన అర్థశాస్త్రం శాశ్వతమైన పాఠం. ఆయన చెప్పిన చాణక్య నీతి నేటికీ మార్గదర్శి. ఆయన చూపించిన దారి రాజకీయాలకు, నాయకత్వానికి అద్దం. ఒక చిన్న ఆశ, ఒక గొప్ప విజ్ఞానం, ఒక దేశభక్తి, ఈ మూడింటిని మిళితం చేసి చరిత్రను తిరగరాసిన మహోన్నత వ్యక్తి చాణక్యుడు.
ఈ కథను మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే చాణక్యుని బుద్ధి, ధైర్యం, ధర్మం మన జీవితంలోనూ వెలిగించాలి. మనిషి జ్ఞానం ఉంటే దేశాన్ని మార్చగలడు, ధైర్యం ఉంటే చరిత్రను తిరగరాయగలడు. అలాంటి చరిత్ర సృష్టికర్త చాణక్యుడు.